నమస్తే, METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. నా పేరు యశ్వంత్. శాసనసభ్యునిగా ఎన్నికైన సందర్భంగా మొదటిసారిగా భద్రకాళి అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితులు ఎమ్మెల్యే దంపతులకు ఆశీర్వచనం చేసి అమ్మవారి చిత్రపటాన్ని బహుకరించారు. అనంతరం హన్మకొండ జిల్లాలోని మడికొండ శ్రీ మెట్టుగట్ మెట్టుగుట్ట రామలింగేశ్వర స్వామి సహిత శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయంలో తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించిన వర్ధన్నపేట శాసనసభ్యులు KR నాగరాజు దంపతులు. అనంతరం వేద పండితులు ఎమ్మెల్యే దంపతులకు ఆశీర్వచనం చేసి స్వామివారి చిత్రపటాన్ని వేద పండితులు అందజేయడం జరిగింది.